திருப்படி சரணம் பொன்னையப்பా, பொன்னையப்பా, ஐயனே பொన్నయ్యప్ప.
స్వామి శరణం స్వామి. అన్నదాన ప్రభువే శరణయ్యప్ప. యెరుమేలి అయ్యప్ప అన్న సమారాధన సేవా ట్రస్ట్ అనేది ఇది మూల ఫౌండేషన్ స్వామి, సన్నిధి శబరిమల సన్నిధానం అండి. శబరిమలలో 30 సంవత్సరాల కిందట స్వామి అన్నదానం అనేది దొరకడం చాలా కష్టంగా ఉండేదండి. ఆ రోజుల్లో వాళ్ళు ఏదో కేరళ వాళ్ళు కప్ప గంజి అని చెప్పేసి 50 రూపాయలు 60 రూపాయలు తీసుకోవడం, రాయిలు రెప్పలు ఏదో మన కొమ్ము శనగలతోటి దుంపలతోటి పెండలం దుంపలతోటి ఇలా వేసి పెట్టేవారండి. దాంట్లో రాయిలు ఉండేవి. నానా ఇబ్బందులు పడి వనయాత్ర చేసిన వాళ్ళు అలాగే బాధపడే వాళ్ళము. శబరిమల పంబా నుంచి వెళ్ళిన వాళ్ళు కూడా అలాగే ఉండేదండి, దొరికేది కాదు. ఆ రోజుల్లోనే మా స్వాములందరం కూడా ఒక సంకల్పంతో సన్నిధానంలో ఒక నలుగురికి అన్నదానం మనం చేయలేమా, విశాఖపట్నంలోని కైలాసపురంలో చక్కటి గుడి కట్టుకోగలిగాము, ఇక్కడ ఎందుకు చేయలేమనే సంకల్పంతో సన్నిధానంలో ప్రారంభమైందండి ఈ అన్నదాన కార్యక్రమం. అలాగే
శబరికొండ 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 దేవుడంట, అయ్యప్ప స్వామి పులి వాహన వీరుడంట. శబరికొండ దేవుడంట, అయ్యప్ప స్వామి పులి వాహన వీరుడంట.
45 రోజులు ఈ రోజుతోటి వాళ్ళ శ్రమను మనకు అన్న రూపంలో వండించి మనకి అందరికీ కూడా 45 రోజులు సేవ చేసినటువంటి మన వంటశాల నాయకులకి ఒక చిన్న సత్కారం మీ అందరి తరపున, మా తరపున కూడా చిన్న సత్కారం చేస్తున్నాము. స్వామి శరణం.
తెల్లవారుజామున 3 గంటల నుంచి మాల ధరించిన స్వాములే వంట చేస్తున్నారు. ఇక్కడ 10 మంది స్వాములు వంట చేస్తున్నారు, హెల్పర్స్ స్వాములు. వాళ్ళందరికీ మాలలు వేసాము. వాళ్ళు తెల్లవారుజామున 4-3 గంటలు లేచి శుద్ధి అయిపోయి స్నానం చేసి బట్టలు కట్టుకొని అలంకరణ చేసుకొని కటింగు వంట చేయడం మొదలు పెడుతున్నారు. అప్పుడు చేస్తే 12:30కు ఫస్ట్ ప్లేటు కన్యస్వామికి ఇక్కడ అంతా స్వామికి నైవేద్యం పెట్టిన తర్వాత ఈ కార్యక్రమం కన్యస్వామికి ఇస్తున్నాము. వచ్చిన భక్తులు, మాల ధరించిన భక్తులు భవానీమాల, సాయిమాల, శివమాల, ఇక్కడ మన విశాఖపట్నంలో కనకమహాలక్ష్మి, వరహాలక్ష్మి నరసింహమాల, ఇంతమంది స్వాముల మాలలేసి డిసిప్లైన్, మాకే ప్రాబ్లం లేకుండా, ట్రస్ట్కి ఏ ప్రాబ్లం లేకుండా వాళ్ళంతటా వాళ్ళే లైన్లో వచ్చి డిసిప్లైన్ ఓ పద్ధతిగా ప్లేట్ తీసుకొని భిక్ష చేసి అలా వెళ్ళిపోతున్నారు. వాళ్ళకి కావాల్సిన శుద్ధి మొదట పాదాలు కడుక్కొని స్నానం చేయడానికి వాటర్ ఏర్పాటు చేశాము, అలంకరణకు ఏర్పాటు చేశాము. ఒక పొగ, ఇది <clears throat> భస్మం, ఇది సాంబ్రాణి పొగ, స్వాములకి ఏదైతే కావాలో అప్ టు బాటమ్ అన్నీ వాళ్ళకి సర్దుకుంటూ వాళ్ళకి కావాల్సిన ఏర్పాట్లు మా గురుస్వాములు మాకు చెప్పిన విధంగా స్వాములకి ఏ విధంగా సేవ చేయాలి, వాళ్ళకి ఏ విధమైన భోజనం పెట్టాలి, దాంట్లో ఉల్లిపాయలు కానీ ఎలాంటివి లేకుండా, ఏమి లేకుండా, 1% ఎలాంటి అపశృతి లేకుండా, కష్టం అనేది తెలియకుండా, బాధ అనేది తెలియకుండా స్వాములకు సేవ చేసుకున్నందుకు మా ట్రస్టు సభ్యులము, కుటుంబ సభ్యులము అందరం కూడా చాలా సంతోషంగా మా సంకల్ప బలం ఇంత గట్టిగా ఉందని స్వాములు మేము నిరూపించుకోవడానికి కూడా అయ్యప్ప మాకు శక్తినిచ్చాడు.
ఇటువంటి దాతలు అందరూ ఉండబట్టి ఇటువంటి పుణ్య కార్యక్రమాలు ఇంకా మన విశాఖపట్నంలో ఎన్నో జరుగుతున్నాయండి. ఇలాంటి దాతలందరూ కూడా నిత్య నూరేళ్ళు ఆయుర ఆరోగ్యాలతోటి, అష్ట ఐశ్వర్యాలతోటి వ్యాపారాలు, వ్యవసాయాలు దినదిన అభివృద్ధి చెందుతూ చల్లగా ఉండాలని మనస్ఫూర్తిగా దీవించండి స్వామి.
అంటే డొనేట్ చేయడం కూడా, అవకాశం రావడం కూడా చాలా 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 గొప్ప విషయం అంటాను నేను. అయ్యప్ప కరుణ ఉంటే కానీ నాకు కూడా ఈ అవకాశం రాదు.
ఇక్కడ ఉన్న నిర్వాహకులు ఏదో కమిటీ వాళ్ళు ఉన్నారు స్వామి. ఆ స్వాములందరూ చాలా క్రమశిక్షణగా ఉండి స్వాములకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా వాళ్ళ సహాయ సహకారాలు స్వాములకి వెంట వెంటనే అందిస్తున్నారు స్వామి.
నేను బొబ్బుల్లో మాలేసుకొచ్చాను. ఇక్కడ నేను జాబ్ చేసుకుంటున్నాను. ఇక్కడ నాకు భిక్ష ఎలాగా అనుకుంటే కొందరి ద్వారా తెలిసింది, స్నేహితుల ద్వారా. సో ఇక్కడికి వచ్చాను. వీళ్ళ ఈ ట్రస్ట్ సభ్యుల పేర్లు కూడా ఇప్పటికీ నాకు తెలియదు. ఒక ఇద్దరు ముగ్గురు ఆంజనేయ స్వామి, మురుగన్ స్వామి ఇలాంటి వాళ్ళ పేర్లు తెలుసు, కలిసి పనిచేస్తున్నాం కాబట్టి. సో బయట నుండి వచ్చిన నన్ను ఇక్కడికి అలౌ చేసి ఉదయం సాయంత్రం అల్పాహారం నుంచి మధ్యాహ్నం భిక్ష కూడా మాకు తోచిన సేవ చేసుకుంటూ ఇక్కడే ఉంటున్నాము. సో ఇలా ఉద్యోగస్తులు ఎవరైతే మధ్యాహ్నం ఇంటి దగ్గర భిక్ష అవ్వట్లేదో అందరూ కూడా ఇక్కడికి రావడం నేను చూశాను.
మన విశాఖపట్నం జిల్లాలో ఈ ట్రస్ట్కి మించిన అన్నదానం ఎక్కడా జరగట్లేదండి.
ప్రతిరోజు కూడా స్వాములు 3000 మంది పైగా వస్తున్నారు. ఏ స్వామి వచ్చినా సరే లేదనుకుంటా పెడతారు ఈ ట్రస్ట్లో. కానీ అన్నీ కూడా బాగానే ఉంటాయి. ఈ ట్రస్ట్ చేసే సేవా కార్యక్రమాలు, ఈ మొత్తం సేవా సంఘ సభ్యులు అందరూ కూడా కలిసికట్టుగా పనిచేసి ఈ ట్రస్ట్ని ఘన విజయం చేయిస్తున్నారు అన్నమాట.
ప్రతి ఒక్కరు కూడా ఎవరి నోటను చూసినా సరే అన్న సమారాధన ఇక్కడ ఆంధ్రజ్యోతి దగ్గర ఉంటుంది, ఏ టైంకి వెళ్ళినా సరే ఉంటుంది అన్న ప్రతి నోటు కూడా విన్న మాటే స్వామి. ఇది అది నేను అన్నమాట కాదు స్వామి, అది ఉన్న మాట స్వామి. Vizagలోని ఎక్కడైపోయినా సరే అమ్మ ఆంధ్రజ్యోతి దగ్గర ఉంటుంది, వెళ్ళి బండి వేసుకుని వెళ్తే ఉంటుంది అలాగే అని వాళ్ళకి కూడా తెలుసు స్వామి. మనం 200 మంది వెళ్ళే సరే మనల్ని చూసి బియ్యం వేస్తారు, ఒక 10 నిమిషాలు అక్కడ ఆగితే మనకైతే భిక్ష అనేది ఉంటుంది అలాగే అందరూ కూడా వస్తారు స్వామి. మేము కూడా గత 20 సంవత్సరాల నుంచి ఇక్కడే మేము ట్రస్ట్లోనే ఉంటున్నాం స్వామి. ఓన్లీ సేవ మాత్రం స్వామి, సేవ చేయడానికే మేము వస్తున్నాం స్వామి. ప్లేట్లన్నీ శుభ్రం చేసి ఇక్కడ పెడతాం స్వామి. అలాగే మధ్యాహ్నం కూడా 11 గంటలకు వచ్చేసి ఈ టేబుల్స్ అన్ని సర్ది అన్నీ తుడిసి, టేబుల్స్ అన్ని సర్ది ప్రతి ప్లేటు కూడా తుడిసి స్వాములకి ఇస్తాం స్వామి. శుభ్రంగా అందరూ కూడా శుభ్రంగా వస్తారు, శుభ్రంగా వెళ్తారు స్వామి.